Hello everyone, welcome to our channel. So మిగిలిపోయిన idly పిండి ఉంటే ఏం చేయాలని ఈ వీడియోలో అయితే చూపిస్తాము. ఏం చేస్తున్నాం ఏంటి అని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మిగిలిపోయిన idly పిండి అయితే ఇది. దాంట్లో కోసం కొంచెం మినప్పప్పు ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాము మినప్పప్పుది పిండి. ఇంకా కొంచెం చిన్నగా తరిగి పెట్టుకున్న మిరపకాయలు కారం కోసము, స్పైస్ మనకు ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. ఇంకా ఇదైతే అల్లం ముక్కలు చిన్న కట్ చేసి పెట్టుకున్నాము. కరివేపాకు, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కూడా నచ్చితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ బాగా ఎక్కువైతే అవి మాడిపోతాయి కాబట్టి అంత మనం చేసే రెసిపీలు టేస్టీగా ఉండవు. నెక్స్ట్ ఇంకా కొంచెం అయితే జీలకర్ర. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాము ఎట్లా చేస్తామని. సో ఫస్ట్ అయితే మినపప్పు పిండిలో ఉల్లిపాయలు వేస్తున్నాము. ఇప్పుడైతే మిరపకాయలు మిరపకాయలు అయితే వేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా అల్లం ముక్కలు అయితే వేస్తున్నాము. ఇంకా లాస్ట్లో కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఇంకా ఇంకా టేస్ట్ కోసం సాల్ట్ అయితే వేస్తున్నాము. ఇంక ఇప్పుడు లాస్ట్ ఇక మెయిన్ ఇంగ్రీడియంట్ idly పిండి అయితే వేస్తున్నాము దీంట్లో. ఇప్పుడైతే ఇడ్లీ idly పిండి అయితే వేస్తున్నాము. సో ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా అయితే కలుపుకుందాం. ఇక
కొంచెం బియ్యం.
క్రిస్పీనెస్ కోసం ఇప్పుడైతే కొంచెం బియ్యపిండి అయితే వేస్తున్నాము. ఒక ఒకటే స్పూన్ అయితే వేసినాం బియ్యపిండి. మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దు, గట్టిగా అయిపోతాయి వడలు. కొంచెం ఇట్లా మంచిగా క్రిస్పీగా అవుటర్ లేయర్ క్రిస్పీగా రావడానికి అయితే వేసుకున్నాము. సో ఇప్పుడు మళ్ళీ బియ్యపిండి కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మళ్ళీ కలిపి పెట్టుకుందాము. పిండి అయితే కలిపి పెట్టుకున్నాము. ఇంక ఇక్కడైతే డీప్ ఫ్రై కోసము ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇంక ఇప్పుడైతే ఇక వడలు వేస్తున్నాము.
హీట్ అయిందో లేదో చూసుకుందామంటే చేసుకొని
ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకొని వడలు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ చేతికి కొంచెం తడి చేసుకొని
చేసుకొని
మాదైతే అట్టర్ ఫ్లాప్ అయింది. ఇంకా మేము చేసేది ప్రోస్ కాదు కాబట్టి ఏదో అట్లా ట్రై చేసినాము. మీరు కూడా ఇట్లనే ట్రై చేయరు, చేస్తుంటేనే కదా వస్తుంది. ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదా, చేస్తుంటేనే వస్తుంది ఏదైనా. ఇప్పుడైతే ఇవి టర్న్ చేసుకుందాము ఇంకో వైపుకి. ఓకే, బెటరే, బాగానే వచ్చినాయిలే. మరీ హోటల్లో లాగా కాకపోయినా కూడా ఏదో మాకు వచ్చినట్టు బాగున్నాయి.
జల్లిగంట లేదేమో కదా.
ఇంకా ఇది కొంచెం ఫాస్ట్గా అయింది. ఇవి ఇంకా కాలేదని అది తీసి పక్కన పెట్టినాం. ఇవి కూడా దానిలాగా వచ్చినప్పుడు ఇంకా ఇవి ఇవి వేస్తున్నాం ఇక.
వావ్, సాఫ్ట్ తెలుసు కదా ఎట్లుంటాయో
ఇంకా వడలు అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఇంకా మేమైతే తీసేస్తున్నాం ఇక ఆయిల్ నుంచి. ఎక్కువ ఆయిల్ కూడా తీసుకోవు ఇవి. ఇంక ఇవైతే తీద్దాం ఇక. నెక్స్ట్ ఇంకొక వేసుకుందాం ఇక. మంచిగా క్రిస్పీగా అట్లా సౌండ్ అయితే మంచిగా వస్తుంది, మంచిగా వచ్చినాయి క్రిస్పీగా. ఇంక చూసిండ్రా, ఆయిల్ కూడా అసలు ఎక్కువ పట్టుకోలేదు వీటికైతే, మంచిగా ఆయిల్ ఫ్రీగా ఉన్నాయి. ఇదిగో
కదా. చెప్పు,
ఇక చేయితోటి అయితే మాతోటి అయితే లేదని జాలితోటి అయితే ట్రై చేస్తాను. జాలితో కూడా వస్తాయి. మళ్ళీ జాలి అయితే ప్లాస్టిక్ది వాడొద్దు, అప్పుడు ఇక వడతో పాటు జాలి కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఇట్లా స్టెయిన్లెస్ ఉంటుంది కదా, అదే వాడుకోవాలి.
లేకపోతే ఒక పని చేస్తావు.
అయ్యయ్యో, మాకు ఈ జాలితోటి కూడా వస్తలేవు. ఏంటో ఈరోజు వడలు మమ్మల్ని ఇట్లా చేస్తున్నాయి. మీరైతే మంచిగా చేసుకోర్రి మాలాగా కాకుండా. ఇక ఇప్పుడైతే ఇవి వేసుకున్నాం కదా, ఇవైతే రిటర్న్ వేస్తున్నాము ఇంకో సైడ్కి.
ఇవాళ పొద్దున్న లేచి మేము ఎవరి మొహం చూసినామో ఏమో, మంచిగా చేద్దాం అనుకుంటే అంతా ఇట్లా ఎట్లెట్లనో అయిపోయినాయి ఇవైతే. మేము ఇట్లా చేస్తాను అని మీరు కూడా ఇట్లా చేయకుర్రి, మంచిగా చేసుకోరు మీరు. నాకు తెలుసు మీరు మంచిగా చేసుకుంటారు. అమ్మయ్య, రిటర్న్ అయితే వేసినాం ఎట్టకేలకు. ఇవన్నీ కేవలం కల్పితం మాత్రమే, జోక్గా ప్రాంక్ అట్లా చేస్తున్నాము. మాకు కూడా వడలు వేయడానికి వచ్చు, ఏమని అట్లా చేసినామని వేయడానికి రాదనుకోకుర్రి, జస్ట్ అట్లా జోక్గా చేసినాము, రాదనుకోకుర్రి. నిజంగానే వీళ్ళ దగ్గర మేమేం నేర్చుకుంటాం వీళ్ళ వీడియో చూసి అనుకోకుర్రి, మంచిగానే చేస్తాం మేము కూడా. అట్లా అప్పుడప్పుడు ఫన్ క్రియేట్ చేయాలి కదా వీడియోలో, అందుకోసం ఇట్లా చేసినాం అంతే. చూసిరా మంచిగానే వేస్తున్నాం ఇప్పుడు మేము కూడా.
నూనె.
చూసిరా మంచిగానే వేసినాము. జస్ట్ ఇందాక అదైతే అట్లా నార్మల్ జోక్గా చేసినాము. ఇంకా వడలు కూడా రెడీ అయిపోయినాయి. సింపుల్గా పల్లి చట్నీ అయితే ఇట్లా చేసుకోండి. పల్లీలు, కొన్ని మిరపకాయలు, కొంచెం అయితే ఆయిల్ వేస్తున్నాము, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఈ పల్లీలు మిరపకాయలు ఫ్రై అయిన తర్వాత కొన్ని పల్లీలు పుట్నాలు అయితే వేసుకున్నాము లాస్ట్లో. ఇప్పుడైతే ఇంకా పుట్నాలు వేస్తున్నాము కొన్ని. మంచిగా పల్లీలు ఫ్రై అయినాయి. పుట్నాలు కూడా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. పల్లీలు అయితే చల్లారినాయి. ఇదైతే మిక్సీ పట్టుకుందాం. ఇక కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాము కొంచెం. ఇంకా టేస్ట్కి సరిపోయేంత సాల్ట్. ఇప్పుడు ఇదైతే ఇక గ్రైండ్ చేసుకుందాం. కొంచెం అయితే వాటర్ వేస్తున్నాము. కొంచెం వేడిగా ఉంటుంది కదా, అందుకోసమే వాటర్ అయితే వేసుకుందాం. చల్లగా అవుతుంది కదా, అంటే చల్లార్చినాము అయినా కూడా కొంచెం వేడిగా ఉంటుంది కదా. కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం ఇక.
తిందాం. ఇట్లుంటాయి మంచిగా.
చూసిరా మంచిగా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా మంచిగా వచ్చినాయి.
ఇప్పుడైతే తిందాం.
ఓకే అత్తమ్మ, చెప్పుర్రి టేస్ట్ చేసి ఎట్లున్నాయి, ఎట్లా వచ్చినాయి.
కరకరలాడుతున్నాయి.
మంచిగా సౌండ్ నిజంగా కర్ర కర్రమని క్రిస్పీగా మంచిగా వస్తుంది. మంచిగా ఉన్నాయి అత్తమ్మ,
కరకరలాడుకుంటా.
మంచి ఆయిల్ కూడా ఎక్కువ లేదు, మంచిగా వచ్చినాయి.
మంచిగా ఇంకా ఇడ్లీ పిండితోటి ఇడ్లీ కాకుండా అప్పుడప్పుడు ఇట్లా ట్రై చేసుకుంటే డిఫరెంట్గా. ఇడ్లీ ఎక్కువ తినడానికి ఇష్టపడరు చాలామంది, నాకైతే అస్సలు నచ్చదు ఇడ్లీ తినడానికి. ఇంక ఇట్లా వడల్లాగా పునుగుల్లాగా వేసుకుంటే డిఫరెంట్గా తింటాం కదా. సో మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో మాకైతే కామెంట్ చేసి చెప్పుర్రి, తప్పకుండా నచ్చుతుంది. ఇంకా వడలు ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పుర్రి, అందరు ఇష్టంగా తింటారు కదా. సో ఇట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడుర్రి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అంతే ఇంకా వీడియో, బాయ్ బాయ్.